నమస్తే అండి, నేను rajak. ఇప్పటివరకు నేను ఎస్విఎస్ఎన్ వర్మ గారి గురించి మాట్లాడలేదు, కానీ ఆయన నేను ఒక డిబేట్లో కూర్చొని నిజంగా ఈరోజు అనుకుంటే డిబేట్లో కూర్చొని ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే నేను షాక్ అయ్యాను అనమాట. పవన్ కళ్యాణ్కి నేను పెద్ద అభిమాని అయిపోయాను, పవన్ కళ్యాణ్ గారి వల్ల నేను చాలా ఫేమస్ అయిపోయాను, ప్రతి ఒక్కరూ నాకు ఫోన్లు చేస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు. ఇంతకుముందు నేను కేవలం పిఠాపురానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మాత్రమే నన్ను చూసేవాళ్ళు, కానీ ఈ రోజున నన్ను రాష్ట్రం మొత్తమే కాదు దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ నాకు ఫోన్ చేసి స్పందిస్తున్న తీరు చూస్తుంటే నేను ఆశ్చర్యపోతున్నాను. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి గౌరవంగా నేను భావిస్తున్నానని చెప్పేసి వర్మ గారు చెప్పారు. సరే, మీలో కొంతమంది అనొచ్చు, ఈరోజు పొత్తులో ఉన్నారు కాబట్టి పిఠాపురం వర్మ గారు ఈ విధంగా అన్నాడు, లేకపోతే రేపు పొద్దున బ్రేక్ అవుతుంది పొత్తు, సో ఒక 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి అయిపోతుంది, అప్పుడు ఒంటరిగా ఉంటాం అని చెప్పేసి కొంతమంది మాట్లాడవచ్చు. నేను చెప్తున్నాను, ఆ రోజు అలా జరిగితే ఆ రోజు రియాక్ట్ అవుదాం, ఏ రోజైతే ఆయన అగెనెస్ట్గా మాట్లాడితే ఆ రోజు మనం మాట్లాడదాం. బట్ ఏంటంటే వైసీపీ వాళ్ళు ఆయన్ని ఎంతలా టార్గెట్ చేశారంటే, ఇంకొక మాటగా చెప్పాలంటే మీకు ఆయనకి రకరకాల ప్రలోభాలు ఎన్ని వచ్చినాయి అంటే చెలిస్తే ఆశ్చర్యపోతారు, లెక్క పత్రం లేని ప్రలోభాలు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం, అతన్ని తప్పించడం కోసం, అతన్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి దూరం చేయడం కోసం ఎన్ని వచ్చినా కానీ వర్మ గారు ఒక్కదానికి నిలబడ్డారు. సో అక్కడ నాకు నచ్చారు వర్మ గారు, అక్కడ నాకు నచ్చారు. ఆయన్ని వైసీపీ పార్టీ వాళ్ళు తీసేసుకోబోతున్నారని, ఆయన వెళ్ళిపోతున్నారని, ఆయన జనసేన పార్టీకి ఇక గుడ్ బై చెప్పేశారని పోస్టులు కూడా సర్క్యులేట్ చేసిన నేపథ్యంలో నేను జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి తప్ప ఎవరికి పని చేయను, నా మాట ఇచ్చానంటే ప్రాణం పోవాల్సిందని చెప్పేసి పిఠాపురం నుంచి వర్మ గారు నిలబడిన తీరు నేను ఎలక్షన్ తర్వాత మాట్లాడదాం అనుకున్నా. బట్ ఏంటంటే ఈరోజు ఆయన ఒక మహా న్యూస్కి, మన మహావంశీ గారికి సంబంధించినటువంటి మహా న్యూస్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ ఇచ్చిన నేపథ్యంలో ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన తర్వాత నేను ఆశ్చర్యపోవడం జరిగిందండి. ఆయనకి అంత చెప్పుకోవాల్సినంత అవసరం లేదు, బట్ ఆయనకంటూ ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి పిఠాపురంలో. ఎందుకంటారేమో 2014 ఎన్నికల్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే హ్యూజ్ మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి. కానీ స్టార్టింగ్లో ఏవో చిన్న చిన్న గొడవలు జరిగి ఉండొచ్చు, బట్ ఆయన అన్నింటినీ సర్ది పెట్టాడు. ఆయన సొంత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం రెచ్చిపోయినప్పటికీ కూడా అందరినీ సర్ది పెట్టాడు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కోసం చేస్తున్న టైంలో కొన్ని వీడియోలు సర్క్యులేట్ చేశారు. ఏమంటే నేను ఇక్కడ నిలబడలేదు కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయరా అని చెప్పేసి కార్యకర్తలు అడిగితే వాళ్ళు వెయ్యం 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 అని చెప్తే ఆయన ఒక మాట అన్నాడు, మరి నేను నిలబడ్డాను ఒక వ్యక్తి కోసం, నేను నిలబడ్డాను పవన్ కళ్యాణ్ గారి కోసం, ఆయన కోసం మీరు ఓటేయని అంటున్నారే, వెళ్ళి వంగాగీతకు ఓటేస్తారా, వేస్తారా, వేసి బతుకుతారా అని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తి వర్మ గారు. నాకు చాలా గౌరవం ఉంది ఆయన మీద. రేపొద్దున ఎగ్నెస్ట్గా మారొచ్చు, అప్పుడు మాట్లాడొచ్చు, బట్ అదే అప్పుడు వరకు నో, అప్పుడు వరకు రియాక్ట్ అవ్వద్దు. ఎందుకంటే ఆయన ఈరోజు మాట్లాడుతున్న తీరు, పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన స్పందిస్తున్నటువంటి విధానం చూస్తుంటే నిజంగా ఆయన ఏమైనా జనసేన పార్టీలోకి చేరిపోతాడా అనే విధంగా అనిపించినటువంటి పరిస్థితులు నాకు ఈ రోజున.
రీసెంట్గా ఒక జీ తెలుగుకు సంబంధించి ఒక ఛానల్కి దీనికి ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు. అక్కడ కూడా చాలా అబ్బా ఎంత అద్భుతంగా మాట్లాడారు. ఇక్కడ ఈరోజు మహా న్యూస్లో ఎంత అద్భుతంగా మాట్లాడారు. సరే, మీరు ఎంత గొప్పగా ఈయన గురించి చెప్తున్నారు, ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ సమాజంలో పాము తన పిల్లల్ని చంపి తిన్న మాదిరిగా ఉన్నటువంటి ఈ సమాజంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతో మందికి చేయూతనిచ్చి పైకి తీసుకొస్తే ఈ రోజున వాళ్ళంతా కూడా కాళ్ళ కూట విషం కక్కుతా ఉంటే, వర్మ గారికి టికెట్ లేకపోయినప్పటికీ వాళ్ళ అభిమానులంతా కూడా ఎదురు తిరిగి మాట్లాడిన నేపథ్యంలో అందరినీ చక్కబెట్టి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి వర్మ గారు. వర్మ గారు నిజమండి, ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటారేమో మీరు ఎలా చెప్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా మాట్లాడే విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఎండల్లో విచ్చల విడిగా తిరుగుతూ ఉంటే, ఒక పక్క chandrababu నాయుడు గారితో కలిసి వారాహి వాహనం మీద, అదేవిధంగా వారాహి వాహనం మీద ఈయన చేస్తూ ఉండి chandrababu నాయుడు గారితో కలిసి సభలో సమావేశాలు చేస్తున్న నేపథ్యంలో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన అక్కడ బలంగా ఉంటే, పిఠాపురంలో వర్మ గారు ఇంటింటికి వెళ్ళి తిరిగారు, నాగబాబు గారు ఇంటింటికి వెళ్ళి తిరిగారు, నాగబాబు గారి భార్య గారు ఇంటింటికి వెళ్ళి తిరిగారు, మన జబర్దస్త్ టీమ్స్ అన్ని కూడా ఇంటింటికి వెళ్ళి తిరిగినాయి. అదేవిధంగా నిజంగా నాకు అక్కడ టికెట్ రాలేదు, ఇక నేను పని చేయకూడదు, నా కార్యకర్తలంతా ఇబ్బంది పడ్డారు, నా పార్టీ క్యాడర్ కూడా కొంచెం ఇబ్బందికి లోనైంది అని చెప్పేసి వర్మ గారు ఎక్కడ కూడా వెనకడికి వెళ్ళలేదండి. మళ్ళీ చెప్తున్నా, విచ్చలవిడిగా డబ్బు పిఠాపురానికి డంపు చేస్తూ ఉంటే దాన్ని కట్టడి చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి వ్యక్తి వర్మ గారు. అదేవిధంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి వెండి బంగారు నాణ్యాల్ని గొద్దించుకొని వచ్చి అక్షరాల ఎలక్షన్ కమిషన్కి దొరికిపోవడానికి కారణం ఈయన చేసినటువంటి పనులు అని చెప్పొచ్చు. ఇవే కాదండి, కొన్ని వంద కోట్ల రూపాయలు విలువ చేసి 80 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి మద్యం బాటిల్ని పట్టుకున్నటువంటి వ్యక్తి కూడా వర్మ గారే. ఆయనకున్నటువంటి సోర్సెస్ కావచ్చు, ఆయనకున్నటువంటి పోల్ బూత్ మేనేజ్మెంట్ కావచ్చు, చాలా చక్కగా చేశారు. మనం ఆయన ఇచ్చినటువంటి గౌరవాన్ని తిరిగి ఇవ్వాలి కాబట్టి ఈ రోజున అయిపోయింది, ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకేమి ఆ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే కనుక ఆ నియోజకవర్గం అతనికి స్టాండర్డ్ అయిపోద్ది, అలాంటి కల్మషం కూడా ఈరోజు లేదు. రేపు రావచ్చేమో, అది సెకండరీ. బట్ ఏంటంటే ఈ రోజు వరకు ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తే జర్మనీ నుంచి ఫోన్స్ వస్తున్నాయి అంటండి. ఇంతకుముందు ఆయన పిఠాపురంలో ఎక్కడ పోటీ చేసిన ఎప్పుడు కూడా వచ్చాయి కాదట. కానీ ఈ రోజున జర్మనీ నుంచి ఫోన్స్ వస్తున్నాయండి, కేవలం పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం కారణంగా వచ్చినాయి అని చెప్పేసి ఆయన చెప్తుంటే జనసేన పార్టీ కార్యకర్తలు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తులు కదా, ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నల్ల తాచుని పెంచి పోషించాడు పవన్ కళ్యాణ్ గారు. ప్రోటోకాల్లో భాగంగా నరేంద్ర మోడీ గారిని తీసుకురావడానికి పంపించాడండి ఫస్ట్ సభకి. ఎంత కాలకోట విషం కక్కాడండి, ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడండి ఈ రోజుకి, ఎంత నిలువెత్తు విషం కక్కేస్తున్నాడండి. ఆ డ్రీమ్స్ ఛానల్లో కూర్చోనంట హరిహర వీరమల్లు టీజర్ ఈ మొనగాడిని చూసి విడుదల చేశారని, అల్లు అర్జున్ ఫ్యాండమ్ గురించి రామ్ చరణ్ గారి ఫ్యాండమ్ని వ్యత్యాసాలు చూపిస్తూ రాజకీయం చేస్తున్నాడండి నల్లతాచు. ఈయనకి టికెట్ రాలేదు కదా, పొత్తులో భాగంగా అక్కడ టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పారు కదా, కానీ ఆ వ్యక్తి ఎలా విషం కక్కాడు, పొత్తులో భాగంగా టికెట్ రాకపోతే వర్మ గారు ఎలా పనిచేశారు?
నిజంగా ఆయన గురించి నేను ఇప్పటివరకు స్పందించలేదండి, నిజం చెప్తాను, టు బీ ఫ్రాంక్. ఇప్పటివరకు మన వీడియోలు అన్నీ చూడండి, ఎలక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు వర్మ గారి గురించి నేను ఒక్క వీడియో కూడా చేయలేదు. బట్ ఈరోజు చేయాల్సిన టైం అయితే వచ్చింది. రిజల్ట్ తర్వాత చెప్పడం వేరు, రిజల్ట్ తర్వాత మాట్లాడడం వేరు. ఆ రోజు ఏదైనా మాట్లాడొచ్చు మనం. బట్ ఏంటంటే ఆయన ఈరోజు కొన్ని టీవీ ఛానల్స్కి వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి అద్భుతంగా చెప్తున్న నేపథ్యంలో మనం కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలండి, మనం కూడా అంతే రెస్పెక్ట్ ఇవ్వాలి. నిజంగా ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త కూడా, జనసైనికుడు కూడా గుర్తుపెట్టుకోండి వర్మ గారిని. అలాంటి వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ వద్దిలిద్దని చెప్పొచ్చు. ఎందుకంటే నాయకుడు చెప్పినటువంటి మాటని పక్కన పెట్టకుండా మన కోసం పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డారు, మన కోసం పవన్ కళ్యాణ్ గారు మాటలు పడ్డారు. మనం కష్టకాలంలో జైలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటే, వైసీపీ ప్రభుత్వం మనల్ని ఒక ఆట ఆడుకుంటూ ఉంటే, మనందరికీ వాళ్ళతో పాటు మనం కూడా నలిపేస్తే ఆ పార్టీ చచ్చిపోద్ది అనుకోకుండా మన కోసం వచ్చి పవన్ కళ్యాణ్ నిలబడ్డాడు. కాబట్టి ఈ ఒక్కసారికి మిమ్మల్ని మేము ఏదో ఒక విధంగా ఆదుకుంటాం అనగానే వర్మగారిలో ఆయన ఏం అడగలేదండి, పదవులు కూడా ఏం అడగలే. ఆయన అడిగింది ఏంటో తెలుసా? ఆయన నియోజకవర్గానికి సంబంధించేవో రెండు ఏదో ఆయకట్లు ఉన్నాయంట, మన వాటర్కి మన ఇరిగేషన్కి సంబంధించి రెండు ప్రాజెక్టులు ఏవో ఉన్నాయంట, చిన్న చిన్నవి చేయాల్సినవి. అవి ఒకటి చేస్తే చాలండి, నాకు ఇంకేం వద్దని చెప్పినటువంటి వ్యక్తి వర్మ గారు. సో నేను హార్ట్ఫుల్గా చెప్తున్నానండి. ఈ రోజున వర్మ గారు లాంటి నాయకుడు టీడీపీ పార్టీకి ఉండడం నిజంగా వాళ్ళ యొక్క అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే జనసేన పార్టీలో ఆ రోజు వరకు పనిచేసి ఎలక్షన్స్కి 5 రోజుల ముందుగా ఉన్నంగా వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. అదేవిధంగా బ్లాక్ హోల్స్ ఇంకా ఏయో హోల్స్ అని చెప్పేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ గారి వల్ల నేను ఫేమస్ అయ్యని చెప్పేసి ఆల్రెడీ 2-3 సార్లు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి 2 సార్లు గెలిచి ఇండిపెండెంట్గా పోటీ చేసి హ్యూజ్ మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి చెప్తున్న మాటలు ఇవ్వండి. పవన్ కళ్యాణ్ గారితో ఒక 5-6 నెలలు, మహా అయితే 5-6 నెలలే ఉంటుంది ఆయనకి ఫ్రెండ్షిప్, అంతకుమించి కూడా ఎక్కువ ఉండదు. ఆ 5-6 నెలల్లో కూడా ఒక నెల 2 నెలలు మాత్రమే కొంచెం దగ్గర ఉంటుంది, ఒక 10 రోజులు మాత్రం ఇంకొంచెం గట్టిగా ఉంటుంది, అంతకుమించి ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఆయన లైక్ చేసినటువంటి విధానం చూస్తే కనుక ఆశ్చర్యానికి గులుపు మానకదు. సో పవన్ కళ్యాణ్ గారి గురించే ఈ రోజున మహా టీవీలో ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ 1,00,000 మెజారిటీతో గెలుస్తాడని చెప్పేసి మన వర్మ గారు చెప్తున్నారు. అది జరగాలని చెప్పేసి ప్రతి టీడీపీ పార్టీ కార్యకర్త కూడా, హార్డ్ కోర్ టీడీపీ పార్టీ కార్యకర్త అండి, పాసింగ్ క్లౌడ్స్ లాగా వచ్చేటువంటి టీడీపీ కార్యకర్తలు కాదు. నాకు తెలిసిన చాలామంది ఉన్నారు. కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నారో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు హార్ట్ఫుల్గా ఈ రోజున మాట్లాడడం అయితే జరుగుతుంది. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్ వర్మ గారు.